Hi, hello, నమస్తే. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమాల్లో శ్రీరామచంద్రమూర్తి ఖచ్చితంగా ఉండాలి కథాంశంగా. ఎందుకని ఎందుకనో తెలియదు. నార్త్ ఇండియాలో మొదలైన ఈ ధోరణి, బాలీవుడ్లో మొదలైన ఈ ధోరణి టాలీవుడ్ దాకా పాకిందనమాట. సరే, బాలీవుడ్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, బ్రహ్మాస్త్రం ఇంకా చాలా ఉన్నాయి. తెలుగులో చూస్తే కల్కి, కల్కి తర్వాత హనుమాన్, హనుమాన్ తర్వాత మొన్న మధ్యనే వన్ వీక్లో రెండు మూడు రోజుల వ్యవధిలో రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. ఒకటి మిరాయ్, రెండోది కిష్కిందపురి. ఈ రెండు సినిమాల్లో అంతర్లీనంగా చూస్తే ఏంటంటే హీరో చేతికి రాములు వారి కడియం ఉంటుంది ఒక సినిమాలో. ఇంకొక మిరాయ్ సినిమాలో హీరో అంటే ఎన్నో జన్మల పుణ్యఫలంగా పుట్టిన హీరో అనమాట. అంటే ఒక పర్టికులర్ కాజ్ కోసం, ధర్మస్థాపన కోసం పుట్టిన హీరో రాములు వారు ధ్యానం చేసుకున్న ప్లేస్కి వెళ్ళిన తర్వాత అపై అమేయమైన శక్తి వస్తుంది అతనికి. అతని చేతిలో ఒక మ్యాజిక్ వ్యాండ్, ఒక మంత్రదండం లాంటిది ఒకటి వస్తుంది. అదే మిరాయ్. ఆ కథాంశం కూడా చాలా భిన్నంగా ఉంది. అశోకుడు ఏంటంటే ధర్మస్థాపన కోసం నిర్దేశించిన లేదా ఆయన రాసిన, ఆయన రచించిన తొమ్మిది గ్రంథాలు ప్రపంచంలో తొమ్మిది చోట్ల తొమ్మిది మంది యోధులకు అప్పచెప్తాడు. దాన్ని కాపాడుతూ ఉండండి, అవి దుష్టుల చేతికి వెళ్తే దుష్టశక్తి ప్రపంచాన్ని టేక్ ఓవర్ చేస్తుంది అనేది ఒక కాన్సెప్ట్. సరే, ఆ దుష్టశక్తిగా మంచు మనోజ్ ఇరగదీసి నటించాడు. సరే, ఈ పర్టికులర్గా ఈ ధర్మస్థాపన కోసమే మరి జన్మించిన హీరో ముందర రికామి ఏదో చిన్న అంటే ఆమె కన్న తర్వాత అగ్నికి ఆహుతి అయిపోతుంది. మరి అదేదో తంత్రంలో భాగంగా ఆవిడ ఆహుతి అయిపోతుంది. ఈ బిడ్డని మరి ప్రపంచం కోసం వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు ఒక యోగి ఆవిడకి ఏదో చెప్తాడు. ఇరవై నాలుగేళ్ల తర్వాత మళ్ళీ పిల్లాడు తను తనేంటో తాను తెలుసుకొని ఇతన్ని ఎత్తుక్కుంటూ ఒక ఒక సాధువుకి ఒక పరిచారికి వస్తుందన్నమాట. ఆవిడే హీరోయిన్. ఆవిడకి ఏంటంటే ఎదుటి వాళ్ళ నుదుటి చూసి చెప్పేస్తుంటుంది, వాళ్ళ గతం వాళ్ళ భవిష్యత్తు ఇవన్నీ చెప్పేస్తుంటుంది, ఫోర్సీ చేస్తుంది. సరే, మంచు మనోజ్ గారు విలన్ గారు కాబట్టి ఆయన ఎక్కడికక్కడ ఏంటంటే ఎనిమిది గ్రంథాలు స్వాధీనం చేసుకుంటాడు. ఆ స్వాధీనం చేసుకునే క్రమంలో తొమ్మిదో గ్రంథం అతని చేతికి చిక్కకూడదు, ఇది కథాంశం. ఆ తొమ్మిదో గ్రంథం అతని చేతికి చిక్కకుండా ఉండాలంటే దాన్ని చేరుకోవటానికి, అది ఉన్న చోట చేరుకోవడానికి ఇతను ఒక్కడికే శక్తి ఉంటుంది. మధ్యలో మరి గ్రాఫిక్స్ విపరీతంగా వాడేసి, అయితే పర్ఫెక్ట్గా వాడేశారని చెప్పచ్చు, గ్రాఫిక్స్ వాడేసి ఒక సంపాతి, జటాయువు సంపాతి సంతానం అనమాట. దానికి చెందిన ఒక గరుడ పక్షి వచ్చి తనకి హెల్ప్ చేస్తుంది. చాలా బాగా తీశారు. అందులో విజువలైజేషన్కి అసలు ఎట్లాంటి ఇది లేదు. కథాంశం కూడా చాలా బిగువుగా ఎక్కడ కూడా బోర్ కొట్టించకుండా నడిపించారు. తీరా మోసం అంతా వచ్చి ఇతని చేతికి మ్యాజిక్ వ్యాండ్ ఉన్న విలన్ చేతిలో చాలా తీవ్రంగా గాయపడుతుంటాడు. బట్ పర్టికులర్ ఆ ప్లేస్కి వచ్చేప్పటికీ రాముల వారికి సంబంధించిన శక్తి ఆయన ధ్యానం చేసుకున్న ప్రాంతం అని ఇదంతా దాంట్లో అంటే ముందర డిస్క్లైమర్లో రాస్తారు, పూర్తిగా కొంత మిథాలజీ కొంత కల్పితం అని. మిథాలజీలో కొన్ని పాత్రలను ఇక్కడ తీసుకొచ్చారు, కల్పిత పాత్రలు వచ్చాయి, కల్పిత కథాంశము వస్తువుగా చేరింది, బట్ బాగా నడిపించారు. ఇది బ్రహ్మాస్త్రకి కంటిన్యూషన్. అలాగే ఆ మధ్యకాలంలో ఇంకా తెలుగు హీరో ఒక ఆయన యంగ్ హీరో చేసిన సినిమా కూడా ఇలాగే కృష్ణుడికి సంబంధించి, అందులో మూడు పార్ట్స్ ఒకటి దగ్గరికి చేరిపోతే దుష్టశక్తి చేరిపోతే ఇబ్బంది అవుతుందని అక్కడ దాన్ని ఆయన బ్రేక్ చేస్తాడు. ఇక్కడ కూడా ఇందులో అది బ్రేక్ చేస్తాడు. ఇక్కడ కూడా రాముడు, శ్రీరాముడు కథాంశం, శ్రీరాముడు అనుగ్రహంతో హీరో ఎలా మొత్తం విలన్ని విలన్ యాక్టివిటీస్ని డిస్మాంటిల్ చేసుకుంటూ వస్తాడు. ఇక కిష్కిందపురి వచ్చేసరికి అది మొత్తం దయ్యాలు భూతాలు వ్యవహారం, అది సువర్ణమయన రేడియో స్టేషను, ఒక ఏదో కేతు అంశ కేతు అంశతోటి దుష్ట సమయంలో పుట్టిన ఒక విలను, వాడు చచ్చిపోవటం, వాడి ప్రతీకారం, వా వాడేమో ఆ ఇంటి పట్టుకొని ఉండటం. వీళ్ళు ఏంటంటే వీళ్ళు అడ్వెంచర్ క్లబ్ అనమాట. అంటే ఆ ఘోస్ట్ బిల్డింగ్స్ ఉన్న చోటుకి వెళ్ళి టూరిస్టులను తీసుకెళ్ళి వాళ్ళని ఎంటర్టైన్ చేయటం. సరే, మొత్తానికి ఏంటంటే ఈ విలన్కి అంటే ఆ దయ్యానికిను హీరోకి ఇక్కడ బెల్లంకొండ శ్రీనివాస్కి, సాయి శ్రీనివాస్కి కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ దయ్యాన్ని అతను ఎలా ఛేదిస్తాడు ఏంటని చెప్పుకుంది. ఇక్కడ కూడా ఏంటంటే దయ్యం ఇతని చేతికి అక్కడే ఉన్నంత వరకు అతను ఏం చేయలేకపోతుంటుంది. అది శ్రీరాముడి రక్షగా ఒక పూజారి సినిమా మొదట్లో అతని చేతికి తొడుగుతాడు. ఓవరాల్గా ఏంటంటే కథాంశాలు ఎలా ఉన్నా సరే శ్రీరాముడిని హనుమంతుడిని చూపిస్తే కానీ సినిమాలు నడవు అనే ఒక ఇంప్రెషన్లోకి అయితే వచ్చేసారు. మంచిదే, ఆధ్యాత్మికత లేకపోతే భక్తిభావము హిందుత్వము మొత్తానికి టాలీవుడ్ దాకా తీసుకొచ్చిన క్రెడిట్ మాత్రం బాలీవుడ్దే, బ్రహ్మాస్త్ర కావచ్చు. కల్కిలో స్పష్టమైన గందరగోళాన్ని అయోమయాన్ని మనం చూసాం. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు ఏంటో అర్థం కాదు. అలాగే ఆదిపురుష సినిమాలో కూడా అసలు క్యారెక్టర్స్ కన్నా కూడా క్యారెక్టర్ ఈ ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా మనకి ఎలా కనిపిస్తున్నాయంటే కార్టూన్ క్యారెక్టర్స్ లాగా కనిపించాయి. దాంట్లో రావుండ్ వెల్డింగ్ చేయటం ఇవన్నీ అది కొంచెం ఇబ్బంది పెట్టిన సినిమా. బట్ వేరాస్ ఈ ఈ రెండు సినిమాలకు వచ్చేప్పటికీ అంతకుముందు వచ్చిన సినిమాలు దేవుడు ప్రధానంగా రాముడు, తర్వాత హనుమంతుడు. సో ఇది ఒక లైన్ తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సింది ఏంటంటే టాలీవుడ్ కూడా మార్కెట్ పల్స్ని పట్టేసింది. దేశంలో హిందుత్వ భావన విపరీతంగా పెరుగుతూ వస్తుంది, ఒక కన్సాలిడేట్ అవుతుంది హిందుత్వ భావన అనేది చెప్పే క్రమంలో భాగంగా ఈ సినిమాల ఓరియంటేషన్ కూడా మారింది. సరే, సినిమా అన్న తర్వాత మసాలా ఉండాలి.
ఆ మసాలా తగ్గ ఫైట్స్ ఉండాలి. దానికోసం గ్రాఫిక్స్ తీసుకోవటం అండ్ కావాల్సినంత ఎంటర్టైన్మెంట్. అండ్ అన్నిటికీ మించి మనకి నచ్చే విషయం ఏంటంటే మిరాయ్ అనే మూవీలో చివరిలో క్రెడిట్స్ ఇస్తూ సంపాతి అని చెప్పి ఆ గరుడ పక్షి బొమ్మను కూడా చూపిస్తారు. అది నిజంగా అప్రిషియబుల్. ఒక ఊహాజనిత క్యారెక్టర్ని తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ అంటే ఆ గరుడ పక్షి మీద నుంచి అతని హీరోని ప్రొటెక్ట్ చేసి తను ఎలా తీసుకెళ్తూ ఉంటుంది హీరోని అనే దానికి కృతజ్ఞతగా చివరిలో ఇచ్చారు. It's a good gesture in fact. దాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఓవరాల్గా ఏంటంటే తెలుగు సినిమా కథాంశం మారింది. అయితే పౌరాణిక గాథలు, లేకపోతే జానపద గాథలు, లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్, అన్సంగ్ హీరోస్, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వారిని కథాంశాలుగా పెట్టి ఈ సినిమాలు తీయటం అనేది ప్రాక్టీస్. సో మొత్తంగా ఒక కొత్త ట్రెండ్ టాలీవుడ్ అలవర్చుకుందనే దానికి ఇది సంకేతంగా చెప్పచ్చు.